Hi friends, Filmnagar Bhogatta ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ కూడా చేసుకోండి. Thank you.
పంతొమ్మిది వందల అరవై ఎనిమిది సెప్టెంబర్ పన్నెండున కర్ణాటక రాష్ట్రంలో ఉన్న కర్పూర్లో జన్మించారు అమలా ముఖర్జీ అలియాస్ akkineni amala. అమలగారి నాన్నగారు నేవీలో పనిచేసేవారు. ఈయన అప్పటి బంగ్లాదేశ్, నేటి బెంగాలులో జన్మించారు. అమల అమ్మగారు ఐర్లాండ్ దేశస్థురాలు. వీరిద్దరూ ప్రేమించుకుని పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక్కగానొక్క కూతురు అమలగారు. ఈమె పుట్టినప్పటి నుంచే ఈమెకు పూర్తి స్వేచ్ఛనిచ్చి పెంచారు. తన ఆరువ ఏట విశాఖపట్నం వచ్చారు. అమలగారి ప్రాథమిక విద్యాభ్యాసం ఇండియన్ నేవీ స్కూలులో సాగింది. అయితే ఎనిమిదవ సంవత్సరం నీకు ఎందులో ఇష్టం చెప్పు, అందులో చేర్పిస్తాము అని వాళ్ళ అమ్మనాన్నలు అడిగినప్పుడు అమలగారు క్లాసిక్ డ్యాన్స్ నేర్చుకుంటానని చెప్పారు. విశాఖపట్నంలో రుక్మిణి ఆర్ఎండ్ఎల్ వద్ద శాస్త్రీయ సంగీతం నేర్చుకోవడానికి చేర్పించారు. అప్పుడే జంతువులంటే ఇష్టం పెరిగింది అమలగారికి. అక్కడ సంగీతంతో పాటు ప్రకృతి మీద ప్రేమ, జంతువులంటే ప్రకృతికి ఎంత ముఖ్యమో, వాటితో మనుషులు ఏ విధంగా ప్రవర్తించాలో చెప్పేవారు. ఆమె యాక్టింగు, డ్యాన్స్, అందం, అభినయం నచ్చి డైరెక్టర్ are Sundararajan తను తీయబోతున్న మెల్ల తిరందతు కాదవు అనే సినిమాలో అవకాశం ఇచ్చారు. ఇందులో రాధగారు ఫస్ట్ హీరోయిన్గా, అమలగారు సెకండ్ హీరోయిన్గా నటించారు. ఈ సినిమా కూడా విడుదలై హిట్ అవడంతో పన్నీరు నాతిగల్, కన్నే కన్యముతే, ఒరు ఇనియ ఉదయం, ఉన్నై ఒండ్రు కేటపెన్ మొత్తం ఆరు సినిమాల్లో ఎనభై ఆరులో నటించారు. అమల స్వతహాగా నాట్యం నేర్చుకున్నారు కాబట్టి హావభావాలు చాలా చక్కగా పలుకుతాయి, కనిపిస్తాయి. అదే ఆవిడికి చాలా ప్లస్ పాయింట్ అయ్యింది. ఎనభై ఏడులో కూడా వేలయికారన్, కవితపాద నేరమిల్లు, ఇదివరు తోదర్ కదా వంటి మొత్తం ఆరు తమిళ సినిమాల్లో నటించారు ఆమె. ఆ తర్వాత సింగీతం శ్రీనివాస్ గారు కమల్ హాసన్ హీరోగా పెట్టి తీస్తున్న పుష్పక విమానంలో కమలకి జోడీగా తీసుకున్నారు. ఈ సినిమా తెలుగులో సూపర్ డూపర్ హిట్ అయింది. దీన్నే తమిళంలో వేసుంపాదం పేరుతో విడుదల చేశారు. అక్కడ కూడా మంచి హిట్ అయింది. పుష్పక విమాన పేరుతో కన్నడలో కూడా డబ్ చేసి విడుదల చేశారు. అక్కడ కూడా సూపర్ హిట్ అయింది. తెలుగులో ఏ కోదండరామిరెడ్డి గారు నాగార్జునని హీరోగా పెట్టి తీస్తున్న కిరాయిదాదాలో అమలగారిని నాగార్జునకి జోడీగా పెట్టారు. ఈ సినిమా ఓపెనింగ్ రోజు పూజా కార్యక్రమంలో అన్నపూర్ణ స్టూడియోలో మొదటిసారి నాగార్జున అమలగారు కలుసుకున్నారు. ఈ సినిమాలో తన పద్ధతి, డెడికేషన్ నచ్చి నాగార్జున గారు మనసులో మెచ్చుకున్నారు. ఆ విధంగా ఎనభై ఏడులో తెలుగులో రెండు సినిమాలు, తమిళంలో ఆరు సినిమాలు చేస్తూ ఫుల్ బిజీ అయిపోయారు. ఎనభై ఎనిమిదిలో తమిళంలో మణిరత్నం గారి దర్శకత్వంలో అగ్ని నక్షత్రం, భారతీరాజు గారి దర్శకత్వంలో రజనీకాంత్కి జోడీగా కోడి పరకతు, కమల్ హాసన్తో మళ్ళీ సత్య, సత్యరాజుకి జోడీగా జీవ, శివకుమారికి జోడీగా ఇల్లం, ప్రభుకి జోడీగా కలియుగంలో నటించారామె. భారతీరాజు గారు అములుగా ఉన్న తన పేరుని అమలగా మార్చారు. తమిళంతో పాటు తెలుగులో కూడా మూడో సినిమా నాగార్జునకి జోడీగా చినబాబు అనే సినిమాలో నటించింది. అప్పటికి నాగార్జునకి రామానాయుడు కూతురు లక్ష్మీగారితో విడాకులు అవ్వలేదు, కానీ ఇంచుమించు తెగదెంపులు అయినట్టే. అలాంటి సమయంలో నాగార్జున అమలగారిపై మంచి అభిప్రాయంతో ఉండేవాడు. కానీ ప్రేమలో మాత్రం పడలేదు. చినబాబు సినిమా అయిన తర్వాత వెంకటేష్కి జోడీగా రక్తతిలకం సినిమాలో నటించింది. దీని తర్వాత వెంటనే నాగార్జునతో మళ్ళీ శివ సినిమా ఒప్పుకుంది. అయితే ఇది కొంచెం లేట్ అవుతుందని తమిళంలో రజనీకాంత్తో మాప్పిళ్ళై, ప్రభుతో నాలమనితన్, ఉత్తమ పురుషన్, కమల్ హాసన్ ప్రభు నటించిన మరో సినిమాలో కూడా నటించింది. మొత్తం ఐదు సినిమాల్లో నటించారామె. శివ సినిమా చేస్తున్నప్పుడు నాగార్జున మీద కొంచెం ప్రేమ పుట్టిందట. కానీ ఆమె మాత్రం ఎక్కడా బయటపడలేదు. నాగార్జునకి కూడా అమలగారి మీద ప్రేమ పెరిగింది. ఆయన కూడా ఎక్కడా వ్యక్తపరచలేదు. శివ సినిమా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది అక్టోబర్లో విడుదలై బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది. ఆ ఆనందంలో చెన్నైలో ఉన్న అమలగారికి ఫోన్ చేసి మన సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టింది అని చెప్పాడు నాగార్జున. ఆ తర్వాత ప్రేమయుద్ధం సినిమాతో ప్రేమలో పడ్డారు వీరిద్దరు. దాంతో అమలగారు తమిళంలో సినిమాలు కొంచెం తగ్గించి పంతొమ్మిది వందల తొంభైవ దశకంలో రెండు సినిమాలు మాత్రమే చేశారు. తర్వాత చిరంజీవితో రాజా విక్రమార్క, వెంకటేష్తో అగ్గిరాముడు సినిమాల్లో నటించింది. అదే సంవత్సరం ప్రియదర్శన్ దర్శకత్వంలో నాగార్జున హీరోగా నిర్ణయం అనే సినిమా మొదలైంది. ఈ సినిమాలో తనకి జోడీగా అమలగారిని పెట్టమని రిక్వెస్ట్ చేశాడు నాగార్జున. నిర్మాత డి కిషోర్ గారు, డైరెక్టర్ ప్రియదర్శన్ నాగార్జున చెప్పినట్లే అమలగారిని పెట్టారు. ఈ సినిమాతో అయినా తన ప్రేమ విషయం చెప్పాలని నిర్ణయించుకున్నాడు. అప్పటికే తన భార్య లక్ష్మీ గారు కోర్టులో విడాకులకి అప్లై చేసేశారు. కాబట్టి ఎటువంటి సమస్య ఉండదు అనుకున్నట్టే నిర్ణయ సినిమా షూటింగ్ సమయంలో తన నిర్ణయం చెప్పాడు. నాగార్జున ప్రపోజల్ చేయగానే అమలగారు ఏడ్చేశారట. ఆమెను హత్తుకొని మరొక్కసారి ప్రపోజల్ చేశాడు. నిర్ణయం సినిమా పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఫిబ్రవరిలో విడుదలైంది. అదే సంవత్సరం లక్ష్మీగారి నుండి విడాకులు మంజూరయ్యాయి. ఇరు కుటుంబాలు అంగీకారంతో పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్ పదకొండున వివాహం చేసుకున్నారు వీరిద్దరు. నాగచైతన్యని తన కొడుకుగానే మనస్ఫూర్తిగా అంగీకరించారు అమలగారు. నాగచైతన్య అప్పటికి ఏడు సంవత్సరాల పిల్లాడు. కానీ చిన్నప్పటి నుంచే నాగచైతన్య రిజర్వ్డ్గా ఉండేవాడు. అమల, నువ్వు చేస్తున్న పని మంచిదే, కానీ ఇంటిని జూ పార్కు చేయకు. నువ్వు జంతువులకి సహాయం చేయాలనుకుంటే ఒక సంస్థను పెట్టడం కానీ లేదా బ్లూ క్రాస్ వాళ్ళని సంప్రదించి వేరే ప్లేస్లో ఫుల్ ఫ్లెజ్డ్గా సహాయం చేయు అని ఒక సలహా చెప్పారు. అప్పుడే తనకి ఆ సలహా నచ్చి ఢిల్లీలో ఉన్న బ్లూక్రాస్ హెడ్ ఆఫీస్కి ఫోన్ చేసి వాళ్ళకి విషయం చెప్పారు. వాళ్ళు తనకి కావలసిన హెల్ప్ చేస్తామని చెప్పారు. అప్పటికే తను ఒప్పుకున్న తెలుగులో ఆగ్రహం సినిమాని పూర్తి చేసి మరి సినిమాల్లో నటించనని చెప్పేశారు. అప్పటి నుంచి పూర్తిగా బ్లూ క్రాస్లో ఒక వాలంటీర్గా చేరి ఎక్కడ ఏ జంతువు గాయాలతో కనబడినా వాటిని తీసుకొచ్చి వైద్యం అందించేవారు. అయితే వాటికంటూ ఒక ప్లేస్ ఉండాలని తన దగ్గర ఉన్న ఏడు లక్షల రూపాయలతో కొంత ప్లేస్ కొని జంతువులకి అనువైన విధంగా హాస్పిటల్ నిర్ణయించాలని ప్లాన్ చేసి ఫండింగ్ కోసం కొంతమంది జంతు ప్రేమికుల్ని సంప్రదించింది. వాళ్ళు పాజిటివ్గా స్పందించి కొంతమంది ధన సహాయం చేస్తే మరికొంతమంది వాలంటీర్లుగా చేరి సహాయం చేశారు. ఈ పనుల్లో ఉండగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు ఏప్రిల్ ఎనిమిదిన అఖిల్ పుట్టాడు. అఖిల్ పుట్టిన ఏడు నెలలకి డైరెక్టర్ శివనాగేశ్వరరావు ఒక ఇంగ్లీష్ సినిమా ఆధారంగా ఒక కథ రాసుకుని శివా సినిమా సమయంలో పరిచయంతో అమలగారిని కలవడానికి ఇంటికొచ్చి డోరు కొట్టాడు. ఆమె తలుపు తీసి, హలో శివ, ఏంటి విషయం అని అడిగింది. అతను, మేడం, అఖిల్ని పెట్టి సినిమా తీయడానికి ఒక కథ అనుకున్నాను. ఆ మాట వినగానే అతని ముఖం మీదే తలుపు గట్టిగా వేసి గడిపెట్టేశారట అమలగారు. ఏడు నెలల పిల్లాడితో సినిమా ఏంటని. కానీ శివనాగేశ్వరరావు గారి తర్వాత నాగార్జునని కలిసి విషయం చెప్పి హాలీవుడ్ సినిమా చూపించాడు. అది నాగార్జునకి నచ్చి అమలగారితో మాట్లాడి, ఇందులో అఖిల్ నటించడానికి నువ్వు ఓకే అంటేనే నేను ప్రొడ్యూస్ చేస్తా, ఈ సినిమాకి వచ్చిన లాభాలతో పాటు నా రెమ్యునరేషన్ కూడా బ్లూ క్రాస్ సంస్థకి ఇస్తాను అన్నాడు. దాంతో ఆ మాట వినగానే ఆమె మరేమీ ఆలోచించకుండా ఒప్పుకుంది. ఆ సినిమా పేరే సిసింద్రి. ఈ సినిమా జరిగినన్ని రోజులు నాగ్, అమల ఇద్దరు లొకేషన్లోనే ఉంటూ అఖిల్ని చూసుకున్నారు. ఒక సీన్లో అఖిల్ ఏడవలసి వస్తే అతను చూస్తుండగానే కారు ఎక్కి అమలగారు వెళ్ళిపోగానే అఖిల్ ఏడ్చాడు. ఇలా చాలా సందర్భాల్లో చేశారు. అఖిల్కి డైపర్లు నాగార్జునే మారుస్తుండేవాడట. ఈ సినిమా పంతొమ్మిది వందల తొంభై ఐదు సెప్టెంబర్లో విడుదలై మంచి విజయం సాధించింది. అనుకున్నట్టే నాగార్జున లాభాలతో పాటు తన రెమ్యునరేషన్ ఇచ్చాడు. ఆ డబ్బుతో పూర్తి స్థాయిలో మంచి వెటర్నరీ హాస్పిటల్ కట్టించారు అమలగారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో హైదరాబాద్లో మొదలైన బ్లూక్రాస్ సంస్థ నేటికి అనేక మంది వాలంటీర్లతో, ఎంతోమంది దాతలతో విజయవంతంగా నడిపిస్తూ సుమారు నాలుగు లక్షల యాభై వేల జంతువుల్ని సంరక్షించారు. నెలకి ఐదు వందల నుంచి వెయ్యి జంతువుల్ని సంరక్షిస్తుంటారు. హైదరాబాద్ అలాగే హైదరాబాద్ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో ఎక్కడ ఏ జంతువుకి సమస్య ఉందని ఫోన్ చేసినా వెంటనే వాలంటీర్లు వాలిపోయేలా ప్లాన్ చేశారు. ఆమె కారులో ఎప్పుడు బయటికి వెళ్ళినా నిస్సహాయంగా ఉన్న జంతువులే కనబడతాయట. తను ఇంట్లో ఉన్న, తన ఆఫీస్ రూమ్లో ఉన్న ఎవరినీ రానివ్వరు, శుభ్రం చేయనివ్వరు. శుభ్రం చేయాల్సి వస్తే తనే చేసుకుంటారు, లేదంటే తను ఉన్నప్పుడు మాత్రమే పని మనిషితో శుభ్రం చేయిస్తారు. ఎందుకంటే బల్లిగుడ్లు పగిలిపోతాయేమోనని. అంతటి సున్నిత మనస్కురాలామె. ఇకపోతే అమలగారు తమిళంలో ఇరవై ఎనిమిది సినిమాలు, తెలుగులో పది సినిమాలు, మలయాళంలో కొన్ని, కన్నడలో కొన్ని, హిందీలో కొన్ని, మొత్తం హీరోయిన్గా యాభై నాలుగు సినిమాలు చేశారు. మలయాళంలో తను చేసిన ప్రతి సినిమా కూడా హిట్టే. సినిమాలే కాకుండా తమిళంలో పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో పెన్ అనే సీరియల్లో నటించారామె. రెండు వేల పదిలో సూపర్ మామ్, రెండు వేల పద్నాలుగులో ఉరిమె అనే సీరియల్స్లో నటించారామె. రెండు వేల పంతొమ్మిదిలో హై ఫ్రస్ట్రేషన్ అనే ఒక తెలుగు వెబ్ సిరీస్లో కూడా నటించారు. రెండు వేల పన్నెండులో శేఖర్ కమ్ముల గారి దర్శకత్వంలో వచ్చిన లైఫ్ is బ్యూటిఫుల్లో హీరోకి మదర్గా నటించారు. రెండు వేల పద్నాలుగులో వచ్చిన మనం సినిమాలో కూడా ఒక రెండు నిమిషాలు కనబడతారు. రెండు వేల పదిహేడులో మలయాళంలో కేర్ ఆఫ్ సైరాభాను సినిమాలో మదర్గా నటించారు. హిందీలో కూడా రెండు వేల పదమూడులో లెజన్ ఆమయ, రెండు వేల పదిహేనులో హమారీ ఆదురి కహానీ, రెండు వేల పద్దెనిమిదిలో క్యార్వాన్లో నటించారు. తన చిన్న కొడుకు అఖిల్ హీరో అవుతున్నాడని ఆమెకు ఆనందమూ లేదు, బాధ లేదు. కాకపోతే అఖిల్తో అభిమానుల్లో హై ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి, జాగ్రత్త అని మాత్రమే చెప్పారట. చైతన్యకి కూడా జోష్ మూవీ సమయంలో అదే విషయాన్ని చెప్పారామె. అఖిల్కి క్రికెట్ అంటే ఇష్టమని అందులోనే ఆమె ప్రోత్సహించింది. అమలగారికి ఇప్పటికీ అంతగా తెలుగు రాదు. ఆ వచ్చిన తెలుగు కూడా వాళ్ళ అత్తయ్య గారు అన్నపూర్ణమ్మ గారు నేర్పించారు. తన తల్లి మేహ్యు గారిని తనతోనే ఉంచుకుంటున్నారు. వాళ్ళ నాన్నగారు పరమపదించారు. ఒక కూతురిగా, ఒక భార్యగా, ఒక కోడలుగా, ఒక తల్లిగా, సమాజ సేవకురాలుగా, బాధ్యతాయుతమైనటువంటి భారతీయ పౌరురాలుగా నిజ జీవితంలో అన్ని పాత్రల్ని పరిపూర్ణంగా పోషిస్తూ దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తున్నారు అమలగారు. ఇంకా ఎన్నో విజయాలు అందుకోవాలని, తన చిన్న కొడుకు అఖిల్ హీరోగా నిలబడాలని మనము మన Filmnagar Bhogatta ఛానల్ ద్వారా కోరుకుందాం.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పెడార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.